చెప్పు బలంగా. స్కోర్ తీసేసి మహానంది పంద్యాందు.
పదిహేడు సెకండ్లు సమయంలో ఒక పట్ట కంప్లీట్ చేయండి.
దీని వద్దు. ఏడికే.
మహానంది పంజాబ్ బండలావిడ.
జక్కుల ఆంజనేయులు గారి గిత్తల జత రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
కాపాడు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు జక్కుల ఆంజనేయులు గారి జత. నాలుగు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. నాలుగు వందల అడుగుల దూరాన్ని కేవలం నలభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకుని మూడో రౌండ్ బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాయి.
సాగుతారు ఎట్లేదు.
ఎద్దులు బలాలు బలం ఎద్దులు బలం ఉంటే తోలుతుంది.
గుంటాలో
మనుషులు ఉరకలేరు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని జక్కుల ఆంజనేయులు గారు, పొలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా వారి ఎద్దుల జత ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
ఈయన బాగున్నాడు. యాంకర్ అది చెప్తే నేను నేర్చుకుంటాను.
అక్కడ
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని కేవలం ఒక్క నిమిషం యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. జక్కుల ఆంజనేయులు గారు, పొలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా వారు. ఎద్దుల వయసు తగ్గినా త్రిపేస్ కరెంట్ దండిగా ఉంది.
ఎత్తి ఎత్తి దుంకేసిపోతా వాడిని. అది
నువ్వు ఒక్కడే అన్నీ చూసుకోవాలంటే ఇబ్బంది. ఒక్కడే రెండు దిక్కులు అంటే ఇబ్బంది. మొత్తం ఇద్దరు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది.
పెద్ద దిక్కు ఇంకొకటి గట్టిగా ఉంటే ఒకడు ఒకడు సల్లున్నాం కాదు ఇద్దరు.
వెయ్యి అడుగుల దూరాన్ని జక్కుల ఆంజనేయులు గారు, పొలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం వారి జత రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ కి సిద్ధంగా ఉన్నారు.
నీ ఫోన్ పెట్టాను.
ఈ జత అనంతరం సైదుబాబు గారు పొలిశెట్టిపల్లి గ్రామం బల్మూరు మండలం వారు మీరు సిద్ధంగా ఉండాలా?
తాడి మార్చి పడుతుంది సార్, తాడి మార్చి పడుతుంది.
ఆ పోకూడదు కానీ
ఎవరు వాళ్ళు?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని జక్కుల ఆంజనేయులు గారు పొలిశెట్టిపల్లి గ్రామం బల్మూరు మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి ఎద్దుల జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. సైదుబాబు గారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా?
ఏమైంది ఇట్లేసురు?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని జక్కుల ఆంజనేయులు గారి గిత్తల జత నాలుగు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
అందుకని
ఇద్దరే దమ్ము వస్తుంది ఎండ తిరిగేటోళ్ళు మర్చిపోతురు ఎండ.
ఎనిమిదవ రౌండ్ అనగా పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ జత అనంతరం డ్రాలో పంతొమ్మిదవ జత అయినటువంటి సైదుబాబు గారు పోలిశెట్టిపల్లి గ్రామం బల్మూరు మండలం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు కూడా త్వరగా రావాలని మీ యొక్క జత పూజ కార్యక్రమం బయటనే నిర్వహించుకొని త్వరగా రావాల్సిందిగా మిమ్మల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇరవయో జతగా రాసమల్ల రమేష్ గారు లింగాల మండలం లింగాల గ్రామం ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా?
ఇక అయిపోయినా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని జక్కుల ఆంజనేయులు గారి జత ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో వీరి జత పూర్తి చేసుకోవడం జరిగింది. సైదుబాబు గారు మీరు సిద్ధంగా ఉండాలా? సమయం లేదు కాబట్టి ఎడ్ల జత యజమానులు కమిటీ వారికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. రావాలన్నా లైటింగ్ పోతుంది కాబట్టి త్వరగా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. సైదుబాబు గారు మీరు సిద్ధంగా ఉండాలండి. సైదుబాబు గారు పొలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు. ఆ జత అనంతరం రాసమల్ల రమేష్ గారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా.
ఏమారా నేను తరపున పెడుతున్నా ఇల్లు లేకుంటే
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని జక్కుల ఆంజనేయులు గారు ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ప్రథమ స్థానానికి, ద్వితీయ స్థానానికి, తృతీయ స్థానానికి వెనుకబడి కొనసాగుతా ఉన్నారు.
రెండు చేతులు పడుతున్నాడు.
చూసారా, ఒక ఒక చేతి ఎన్ని చేతులు మొత్తం పోతుంది.
పన్నెండవ రౌండ్ అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆంజనేయులు గారి ఎద్దుల జత ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. మీకు సమయం నిమిషం నలభై సెకండ్లు మాత్రమే, నిమిషం ఇరవై సెకండ్లు మాత్రమే. నిమిషం మాత్రమే, నలభై సెకండ్లు మాత్రమే మిగిలి ఉన్నది.
డ్రాలో పదిహేడవ జత అయినటువంటి జక్కుల ఆంజనేయులు గారు, పోలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి ఎద్దుల జత. వీరికి కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో వీరి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల అడుగు దూర రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. సైదుబాబు గారు మీరు త్వరగా రావాలా? సైదుబాబు గారు తొందర రావాలా?